Pura Local.
Hyderabad నగర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలకు సంబంధించి చాలా అంగరంగ వైభవంగా ప్రతి చర్చి కూడా ముస్తాబైందనే చెప్పాలి. సో ప్రస్తుతం అయితే రేపు ఈ యొక్క క్రిస్మస్ పండుగ ఉండగా ముందు రోజు నుంచి అయితే ముందు రోజు అయితే కనుక మొత్తం అన్ని చర్చిల్లో అన్ని రకాలుగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే పిల్లలు వాళ్ళకి సంబంధించి డాన్సులు నేర్చుకోవడం కానీ అన్ని విధాలా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. సో ప్రస్తుతం మనం మనతో పాటు కూడా పాస్టర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అసలు ఏ విధంగా ఈ క్రిస్మస్ వేడుకలు అనేవి ఈ సంవత్సరం జరుగుతున్నాయని చెప్పేసి. నమస్తే సార్.
నమస్తే అమ్మా. క్రీస్తు జయంతి వేడుకలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ జూబిలీ సంవత్సరమును మేము ఘనవైభవంగా కొనియాడడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ క్రీస్తు జయంతి పండుగను కొనియాడుటకు అనేక మంది అనేక ప్రాంతాల నుండి కుల మత వర్గ విభేదం లేకుండా అందరూ వచ్చి ఆ దివ్య బాల యేసును ఆరాధించి స్తుతించి మహిమపరిచి దేవుని యొక్క దీవెనలను పొందుతూ ఆనందముతో తమ యొక్క గృహములను చేరుకుంటూ ఉన్నారు. సో మరి ఈ క్రీస్తు జయంతి యొక్క ఆవశ్యకత ఏమిటి అని మనం బాగా పరిశీలన చేసుకున్నట్లయితే, పతనమైన మానవాళిని తిరుగా దేవునితో ఐక్యపరచుటకు దేవుడు తన యొక్క ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఆయనే యేసు ప్రభు. మరి ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించి ఈ లోకములో అశాంతితో సతమతమవుతున్నటువంటి హృదయాలకు తన యొక్క శాంతి సందేశాన్ని అందించారు. ఇంకా ఆయన అట్టడుగున ఉన్నటువంటి పేదలకు ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ వారిని సన్మార్గంలో నడిపిస్తూ పాపములో కూడుకున్నటువంటి వారందరినీ కూడా పుణ్య మార్గంలో నడిపించడానికి ఈ లోకానికి వచ్చారు. మరి ఆయన మనతో సహవాసం చేస్తూ ఉన్నారు. మరి ఆయనను మనమందరం కూడా హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఆ దేవాతి దేవుని యొక్క దీవెనలు నిరంతరం మనందరిపై ఉండాలని, రాబోచున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా ఆ భగవంతుడు మనందరికీ మేలులు చేయాలని, తన యొక్క దూతలను చుట్టుప్రక్కల ఉంచి మనల్ని కాపాడాలని ఆ భగవంతుని కోరుకుందాం. Thank you and God bless you all.
రేపు రేపు జరగబోయే సంబరాలు ఏ విధంగా ఉంటాయంటారు చర్చిలో?
రేపు సాయంత్రము పదకొండు గంటలకు దివ్య పూజా బలి సమర్పించబడుతుంది. మరి అనంతరము ఈ దివ్య పూజా బలి ఉదయము తొమ్మిది గంటలకు ఇంగ్లీష్లో ఉంటుంది. సారీ, ఏ ఏడు గంటలకి ఇంగ్లీష్లో ఉంటుంది, తొమ్మిది గంటలకు తెలుగులో దివ్య పూజ బలి సమర్పించబడుతుంది. మరి విశ్వాసులు ఎంతోమంది ఈ యొక్క దివ్య పూజ బలిలో పాల్గొని దేవుని వరాలను పొందాలని ఆరాటంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మేమందరం కూడా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకొని ఉన్నాము.
అన్ని విషయాలు పోలీస్ ప్రొటెక్షన్ కానీ, లేకపోతే ఇక్కడ అటు ఇటు తిరగడం, విశ్వాసులు ఒకరి మీద ఒకరు దూకడం కానీ అటువంటివి జరగకుండా, అనేకమైన అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండటానికి మేము ప్రివెంటివ్ సిస్టమ్గా తీసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము.
అవాంఛనీయ ఘటనలు ఏం జరగకుండా అన్ని ఏర్పాటు.
మరి మాతో సహకరిస్తున్నటువంటి గురువులు, కన్యాస్త్రీలు, మరి మా విశ్వాసులు, కౌన్సిలర్సు, పెద్దలు, యువతి యువకులు అందరూ కూడా ఇందులో సహకరించి తమ యొక్క సమయాన్ని కేటాయించి ఈ ప్రజల కొరకు పాటుపడుతూ ఉన్నాం. అందరికీ మేలులు జరగాలని, మంచి జరగాలని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం.